సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు, కాంగ్రెస్ కి ఓటమి భయం పట్టింది అంటూ హాట్ కామెంట్స్. మహిళల ప్రపంచ కప్ విజేత శ్రీచరణిపై ఏపీ ప్రభుత్వం వరాల జల్లు, రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు, గ్రూప్ ఒకటి ఉద్యోగం, కడపలో ఇంటి స్థలం ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర సర్కార్పై బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం, మీటింగ్ కి అనుమతి ఇవ్వకపోవడంపై హాట్ కామెంట్స్. ఈ నెల పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ర్యాలీలకు నిర్ణయం తీసుకున్న వైసీపీ, నిరసన ర్యాలీల పోస్టర్ను విడుదల చేసిన నేతలు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే పథకాలు ఆపేస్తామని అనడానికి రేవంత్ రెడ్డి అయ్య జాగీరా అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఇంట్లో నుంచి డబ్బులు ఇస్తున్నాడా లేదా ఆయన నాయన డబ్బులు ఇస్తున్నాడా అని మండిపడ్డారు. ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారని చెప్పారు. అది ప్రభుత్వం బాధ్యత అని రేవంత్ రెడ్డి.